మావోయిస్టుల మరో కీలక నేత Gajarla Ravi encounter. A O B special zonal committee సభ్యురాలు చలపతి భార్య అరుణ కూడా రవి రక్షణ దళం సభ్యురాలు సైతం మృత్యు మృత్యువాత. ఏపీలోని రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఘటన. ఇక మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ మరో మావోయిస్టు పార్టీకి మరో కోలుకోలేని ఎదురుదెబ్బ తగిలింది. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం కింటకూరు సమీపంలో దట్టమైన అడవి ప్రాంతంలో బుధవారం వేకువజామున ఏపీ గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టులకు మధ్య జరిగిన కాల్పులో కే పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి Gajarla Ravi alias Uday alias Ganesh, A O B special zonal committee సభ్యురాలు విఆర్ఎల్ చైతన్య ఎలియాస్ అరుణ, రవి రక్షణ దళ సభ్యురాలు అంచు ఎలియాస్ మాసే ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలం నుంచి మూడు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ ని స్వాధీనం చేసుకున్నారు. మరో కొందరు మావోయిస్టులు తప్పించుకొని ఉంటారని భద్రతా బలగాలు భావిస్తున్నారు. ఏఓబీలో పనిచేస్తున్న మావోయిస్టులు కొన్నాళ్ళుగా ఛత్తీస్గఢ్లో తలదాచుకుంటున్నారు. అక్కడ దాడులు నిర్బంధం అధికమవడంతో ఏఓబీలకు వచ్చేందుకు ఆ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రేహౌండ్స్ బలగాలు విస్తృతంగా కూంబింగ్ చేస్తుండగా ఆంధ్రప్రదేశ్లోకి రాలేక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితులు మాత్రం ఉంది.
ఆ.
గాజర్ల రవి నిజంగా చాలా అప్పుడు శాంతి చర్చల్లో రెండు వేల నాలుగులో శాంతి చర్చల్లో పాల్గొన్నాడు.
ఆనాటి శాంతి చర్చల్లో పాల్గొన్నారు. ఉమ్.
అనేక ఉద్యమాలు అనేక ఉద్యమాలు చేపట్టిండు. భూపాలపల్లి జిల్లా వెలిశాల వెలిశాల నా తల్లి వెలిశాల అనే అనేక పాటలు ఉన్నాయి వెలిశాల పైన. ఆ వెలిశాల బిడ్డనే అనేక ఉద్యమాలు చేస్తే ఆ వెలిశాల బిడ్డలు చాలామంది ఉన్నారు.
అవును.
అందుగురించి ఆ వెలిశాలకు అంత గొప్ప పేరు వచ్చింది. మావోయిస్టుల మరో కీలక నేత Gajarla Ravi encounter. A O B special zonal committee సభ్యురాలు చలపతి భార్య అరుణ కూడా రవి రక్షణ దళం ఆ సభ్యురాలు సైతం మృత్యు మృత్యువాత. ఏపీలోని రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఘటన. ఇక మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ మరో మావోయిస్టు పార్టీకి మరో కోలుకోలేని ఎదురుదెబ్బ తగిలింది. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం కింటకూరు సమీపంలో దట్టమైన అడవి ప్రాంతంలో బుధవారం వేకువజామున ఏపీ గ్రేహౌండ్స్ బలగాలు మావోయిస్టులకు మధ్య జరిగిన కాల్పులో కే పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి Gajarla Ravi alias Uday alias Ganesh, A O B special zonal committee సభ్యురాలు విఆర్ఎల్ చైతన్య ఎలియాస్ అరుణ, రవి రక్షణ దళ సభ్యురాలు అంచు ఎలియాస్ మాసే ప్రాణాలు కోల్పోయారు. ఘటనా స్థలం నుంచి మూడు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ ని స్వాధీనం చేసుకున్నారు. మరో కొందరు మావోయిస్టులు తప్పించుకొని ఉంటారని భద్రతా బలగాలు భావిస్తున్నారు. ఏఓబీలో పనిచేస్తున్న మావోయిస్టులు కొన్నాళ్ళుగా ఛత్తీస్గఢ్లో తలదాచుకుంటున్నారు. అక్కడ దాడులు నిర్బంధం అధికమవడంతో ఏఓబీలకు వచ్చేందుకు ఆ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. గ్రేహౌండ్స్ బలగాలు విస్తృతంగా కూంబింగ్ చేస్తుండగా ఆంధ్రప్రదేశ్లోకి రాలేక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితులు మాత్రం ఉంది.
ఆ.
గాజర్ల రవి నిజంగా చాలా అప్పుడు శాంతి చర్చల్లో రెండు వేల నాలుగులో శాంతి చర్చల్లో పాల్గొన్నాడు.
ఆనాటి శాంతి చర్చల్లో పాల్గొన్నారు. ఉమ్.
అనేక ఉద్యమాలు అనేక ఉద్యమాలు చేపట్టిండు. భూపాలపల్లి జిల్లా వెలిశాల వెలిశాల నా తల్లి వెలిశాల అనే అనేక పాటలు ఉన్నాయి వెలిశాల పైన. ఆ వెలిశాల బిడ్డనే అనేక ఉద్యమాలు చేస్తే ఆ వెలిశాల బిడ్డలు చాలామంది ఉన్నారు.
అవును.
అందుగురించి ఆ వెలిశాలకు అంత గొప్ప పేరు వచ్చింది.